హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే అండి. సండే కాబట్టి మీరేం స్పెషల్ చేస్తున్నారు కామెంట్ చేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేనైతే ఈరోజు చికెన్ బిర్యానీ చేయబోతున్నానండి. కట్టెల పొయ్యి మీద నాలుగు కిలోల చికెన్తో నాలుగు కిలోల రైసెస్ అయితే చేయబోతున్నాను. ఎందుకంటే టమోటాలు ఇడిపించే వాళ్ళకి చాలా రోజులుగా ఏదైనా స్పెషల్ చికెన్ కర్రీ ముద్ద కానీ బిర్యానీ కానీ చేసి పెట్టాలని అనుకుంటున్నాను. టైం అయితే కుదరలేదు. ఈరోజు అయితే ఫ్రీగా టైం చేసుకుని <laughs> ఖచ్చితంగా చేయాలని చేస్తున్నాను. కట్టెల పొయ్యి మీద బిర్యానీ చేస్తున్నామండి. వచ్చేయండి చూస్తాం. బయట అయితే పొయ్యి పెట్టుకున్నానండి, అంటే దొడ్లో ఇంటి ముందర పెట్టుకున్నాను. ఎందుకంటే ఇంట్లో ఇంత పాత్ర పెట్టి కట్టెల పొయ్యి మీద అంటే పొయ్యి లేదు కాబట్టి స్టవ్ మీద అయితే రెండు కిలో చికెన్ అయితే చేసుకోవచ్చు. ఎక్కువ చేయాలంటే ఇలా బయ ఇలా బయట చేస్తేనే పాత్ర అయితే పెట్టుకున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పెట్టుకున్నాను. చికెన్ కూడా రెడీగా ఉంది, ఇంక చేసేద్దాము. పాత్ర అయితే వేడైందండి, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడి వేడైందండి. బిర్యానీ స్పైసెస్ అయితే వేసుకుంటున్నాను. నాలుగు కిలోల చికెన్కి గాను కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను. అట్లా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలండి, అదే ఆనియన్ ముక్కలు కాల్ కిలో అన్ని ఉంటాయి, వేసుకుందాం. మసాలా స్పైసెస్ అయితే వేగినాయి.
హ్మ్.
ఆనియన్స్ అయితే వేగాయండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాం.
హ్మ్.
కరివేపాకు అయితే వేసుకుందామండి. వేసి ఒకసారి అయితే కలుపుకుందాం.
హ్మ్.
కస్తూరి మేతి అండి, హాఫ్ ప్యాకెట్ అయితే ఉంది. కస్తూరి మేతి ఎందులోకి వేసిన భలే ఉంటుంది టేస్ట్ అయితే. బిర్యానీకి కూడా వేసుకుందాం. వేసేసాను.
అలేటా?
మసాలా వాసన అయితే, అంటే బిర్యానీ స్పైసెస్ వేసాం కదా, ఆ స్మెల్ అయితే భలే వస్తుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయలేదు, అయినా సరే ఈ కస్తూరి మేతి వాటికి యాడ్ అయ్యేసరికి ఇంకా మంచి స్మెల్ అయితే వస్తుంది.
హ్మ్. హ్మ్.
హాయ్ చెప్పు రెడ్డమ్మ. రెడ్డమ్మని రోజు అడుగుతా ఉంటారు కదా, ఈరోజు సండే కాబట్టి రెడ్డమ్మ ఉందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి. వేసి పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుందాం.
అబ్బబ్బా స్మెల్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. అల్లం పేస్ట్ వేసే తొందరకి ఇంకా కొంచెం వేసుకుందాం. సరిపోతుందా రెడ్డమ్మా? ఇంకా ఫ్రై కొంచెం మిగిలి చేసేసేద్దాము. చాలు. నిన్ను మీనా మేడం నిన్ను కూడా అడిగింది లైవ్లో. రెడ్డమ్మ వచ్చేసింది. దీన్ని పెట్టించిన మసాలాలంతా బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడైతే చికెన్ వేసుకుందామండి. ఫోర్ కిలో చికెన్కి ఫోర్ కిలో రైస్ అయితే నానబెట్టుకున్నాను. నాలుగు కిలోల చికెన్, నాలుగు కిలోల బియ్యం అన్నమాట. వేసేసుకుందాం. వేసి మసాలాలంతా కలిసేలాగైతే బాగా కలుపుకుందాం. చేయండి. ఇప్పుడు ముక్కలకి మసాలాలంతా బాగా కలిసేలాగైతే కలుపుకుందామండి. లేదో మసాలా అడుగు పట్టిపోతుంది. ఇట్లా చూపించు. కట్ట కొత్తిమీర కట్ట పుదీనా తెస్తే పిడికిడి కూడా కాలేదు అబ్బా స్వామి, అంతా పాడైపోయింది పుదీనా, బాగాలేదు, అంతా బాగాలేని పుదీనా ఇచ్చేస్తున్నారు. పుదీనా వేయకపోతే బిర్యానీ బాగుండేలే. చూడండి ఇంత పుదీనా పిడికిడి కూడా కాలేదు. ఇదంతా పుదీనా అనుకున్నారు, కొత్తిమీర. చికెన్ కాస్త ఫ్రై అయ్యే లోపు దీన్ని అయితే రెడీ చేసుకోవాలా. ఆహా బాగాలేదు. పుదీనా ఫ్రైడ్ ఆనియన్స్ బిర్యానీకి ఒక మంచి టేస్ట్ని ఇస్తాయి కదండి. ఆ రెండు లేని బిర్యానీ తినలేం. తగినంత తగినంత ఉప్పు అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఈరోజు సండే కాబట్టి రెడ్డి కూడా యాడ్ అయిపోయి. హాయ్ చెప్పు రెడ్డి. హాయ్ ఫ్రెండ్స్ చెప్పినానా నువ్వు? అందరికీ నమస్కారం చెప్పు. హాయ్ ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అన్నమాట. ఈరోజు సండే కాబట్టి వాళ్ళు కూడా ఉండరు. మూత మూసి పెట్టినా, మూత మూసి పెట్టి అలాగే ఒక పది నిమిషాలు అయితే ఉడకనిచ్చుకుందామండి చికెన్ని. ఇప్పుడు ప్లేట్ అయితే తీసి ఒకసారి బాగా కలుపుకుందామండి. మా రెడ్డమ్మ నాకు పొగొస్తా ఉండేదానికి ఊపేది. ఎట్లా ఊపేది చెప్పు రెడ్డమ్మ? నాకా పొయ్యికే ఊపేది నువ్వు.
చికెన్ అయితే ఒకసారి కలుపుకుందామండి. ఇలాంటి హఠాత్ పరిణామాలు జరుగుతూ ఉంటాయి, మనం చూస్తూ ఉండాల. గంటే రెడ్డమ్మా, అయ్యో ఇవే హఠాత్ పరిణామాలు. సంకులో పెట్టిన పెట్టుకొని ఊరంతా ఎత్తుకుంటా. నేను బిర్యానీ పాత్రలో గెంటు పెట్టుకొని అంతా వెతుకుతూ ఉండాను. చికెన్ అయితే కాస్త మగ్గింది. ఇప్పుడైతే కొత్తిమీర పుదీనా కొంచెం ఎక్కువ వేసుకుంటాను. కొత్తిమీర పుదీనా వేసేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న టమోటాలండి, చూపించు తేజ. కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వన్ అండ్ హాఫ్ కిలో దాకా ఉంటాయి. అబ్బా వేసుకుందాం. వేసుకొని వీటినేం కలుపుకునే పని లేదు, మూత మూసి పెడితే అట్లే మగ్గిపోతాయి కాసేపటికంతా. మూత మూసి పెట్టేద్దాం.
స్టార్ట్.
మూత అయితే తీసుకుందామండి. నాన్న రెడీ తీ నాన్న. ఎట్లుందప్ప, మగ్గిందా టమోటా? చూడండి, ఇట్లా ఇలా అనేసరికి టమోటా మెత్తబడిపోయింది. మనం కలిపేసరికి ఇంక వెన్నలా కరిగిపోతుంది. ఇప్పుడైతే బాగా కలుపుకుందాము. రెడ్డమ్మ ధనియాల పొడి, ధనియాల పొడి చూపించిన రెడ్డమ్మని. రెడ్డమ్మ తెచ్చింది ఆ ధనియాల పొడి వేసే, ఎందుకంటే మా ఇంట్లో అయిపోయింది కాబట్టి రెడ్డమ్మ ఎత్తుకొని వచ్చింది వాళ్ళ ఇంటి నుంచి. కారం, పచ్చిమిరపకాయలు కొన్ని వేసుకున్నాం కాబట్టి కారం కారం కొంచెం దండిగానే వేసుకుంటున్నాను. పసుపు, గరం మసాలా అండి. గరం మసాలా చూసుకోవాలి ఎంతంటే అంత వేసి అదొక డిఫరెంట్ టేస్ట్ వచ్చేస్తుంది. ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంత. ఇది బిర్యానీ మసాలా టెన్ రూపీస్ ప్యాకెట్ కాదప్ప, నలభై రూపాయల ప్యాకెట్. అంత అవసరం లేదనుకుంటాను, చాలు. ఇది ఇంకెప్పుడైనా చేసుకుందాం మనము. చికెన్ మసాలా కూడా కొంచెం వేసుకుందాం. ఎట్లమ్మా ఇట్లా చికెన్ మసాలా వేసుకుందామా? బాగుంటుందా బిర్యానీ నాన్న నేను చేసేది? ఎట్లుంటుంది చెప్పు రెడ్డి రెడ్డిని అడుగు, ఎట్లుంటుంది?
పర్ఫెక్ట్గా ఉంటుంది, సూపర్ టేస్ట్.
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా ఉంటుందంట. చికెన్ మసాలా కాస్త వేసుకుందాం, మరీ ఎక్కువ కాదు, కాస్త. అన్నీ వేసి ఏదైనా మసిబట్ట ఏదైనా దాన్ని పట్టుకోసాము ఇట్లా ప్లేట్ పెట్టేయి, దాన్ని పట్టుకో. అన్నీ వేసి కలుపుకుందాం.
బా వాసన భలే వస్తుంది రెడ్డి.
స్టార్ట్.
అన్నీ కలిసేలాగైతే కలుపుకుంటున్నాము. రెడ్డి రెడ్డమ్మ సపోర్ట్ అన్నమాట. మా వీడియోగ్రాఫర్ ఎవరనుకున్నారా? మా పాప తేజు. ఇలా వేసి కాసేపు అలాగే వదిలేతాం. ఇంకేమన్నా మర్చిపోయినామా నాయన?
ప్లేట్.
నెయ్యి వేయాల, నెయ్యి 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 ఉందండి. అయినా పెరుగు పెరుగు చేయను, ఎందుకో ఎప్పుడో ఎండాకాలం వస్తే తప్పితే, ఎప్పుడన్నా తినాలనిపిస్తే తప్పితే. నెయ్యి అయితే ఉంటుంది, నెయ్యి వేసుకుందాం. పెరుగు ఫ్లేవర్ అంతా నెయ్యి ఇచ్చేస్తుంది. మంచి పెద్ద స్పూన్లు మూడు స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టి ఇంకోసారి అయితే కలుపుకుందాం. బా మసాలాలు కుమకుమలాడిపోతుండే అబ్బా కదా. ఇప్పుడు మేమేం చేస్తామో తెలుసా మీకు? మీరు ఎవరైనా ఇలా చేస్తారా చెప్పండి. చికెన్ మస్ మసాలాలు పట్టిన చికెన్ని నాలుగు పీసులు ఎత్తుకొని ఇలా పెట్టుకొని ఇప్పుడు మూత పెట్టేస్తాము. పెట్టేస్తామా? ఇది మేము ఇప్పుడు తినేస్తాం. ఇట్లా ఎంతమంది తింటారో కామెంట్ చేయండి. నాకు తెలిసి చాలా మంది తింటారు, భలే ఉంటుంది టేస్ట్.
నోరు కాలిపోతుంది, నోరు కాలిపోతుంది, నోరు కాలిపోతుంది.
నోరు కాలిపోతుందంట, భలే ఉంటుంది. స్వామి నీకు మా రాజకుమారి ఎట్లుంది నాన్న?
చాలా బాగుంది.
అన్నీ సరిపోయినాయి ఉప్పు కారాలు. నీకు బిర్యానీ అయిన తర్వాత తినడం ఇష్టమా, ఇట్లా మధ్యలో తినడం ఇష్టమా?
నాకు అయిన తర్వాత తినడం ఇష్టం.
అటు చూడు బౌలి వెయిట్ చేస్తూ ఉంది. మా పాపేనన్నమాట వీడియోగ్రాఫరు. ఇందనన్న తిను.
బాగుంది మసాలా.
చాలా
అప్పుడే బిర్యానీ అయిపోయి
ఎట్లని చెప్పండి, మాటలు లేవా?
సూపర్.
బిర్యానీ ఇంకా పూర్తిగా ఆయన తినేసాను. బాగుంది కదా. మూత తీసేసాను. మూత తీసింది వీడియో తీ తీయలేదు. ఇప్పుడు బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలింది అంటే చికెన్ ఉడికిపోయి ఉంటుంది. మసాలాలు పచ్చివాసన కూడా పోయి ఉంటాయి. ఈ పాత్రతో ఒక పాత్ర బియ్యం అయితే కడిగి నానబెట్టుకున్నానండి. రెండు పాత్రలు నీళ్ళు అయితే పోసుకుందాం. ఫోన్ వచ్చింది.
ఇంకా ఒక పాత్ర అయితే పోసుకుంటున్నాను. చికెన్లో వాటర్ ఊరింటుంది కాబట్టి కొన్ని మిగిలిచ్చేసాను, ఎందుకంటే కొంచెం మెత్తగా అయిపోతుందేమో అని. మూత పెట్టి ఎసరు బాగా కాగే వరకు అయితే ఉడికించుకుందాం. మళ్ళీ బియ్యం వేసుకుందామండి. చాలా టైం అయింది కదండి నీళ్ళు పోసి. ఇప్పుడైతే చూద్దాము ఎసరు కాగిందేమో. బాగా కాగింది, మంచి వాసన కూడా వస్తూ ఉండదు. ఇప్పుడైతే బియ్యం వేసుకుందాము. బాగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న బియ్యము, కలిపే పని కూడా లేదు, ఎసరు తెరలుతా ఉంది కాబట్టి. ఇప్పుడు మొత్తం కలిసేలాగైతే ఒకసారి కలిపి మూత పెట్టుకుందామండి. పాత్రకు సరిపోతాయో ఎక్కువైతాయో మూత అయితే పెట్టేద్దాం. ఇప్పుడు మూత అయితే తీసి ఒకసారి కలుపుకుందామండి. ఉడుకుతా ఉంది. ఆ కుక్కుని తరుము. మా ఊర్లో కుక్కలు విపరీతం అయిపోయింది, అరుస్తానే ఉంటాయి అవి. చికెన్ బిర్యానీ అయితే అయిపోయిందండి. మంట పూర్తిగా తీసేయాలన్నమాట. ఇప్పుడు మంట పూర్తిగా తీసేసి ఓ పది నిమిషాలు ఇట్లే దమ్ పెట్టుకుందాం. దమ్ బిర్యానీ ఏం కాదు, పులావ్ బిర్యానీనే. నెయ్యి అయితే వేసుకుందాం. పల్చగా కొత్తిమీర అయితే చల్లుకుందాం. నాటి కొత్తిమీర భలే ఉందబ్బా స్మెల్ అయితే. ఒక నిమ్మకాయ అయితే పిండుకుందాం. ఒకటి కాకపోతే ఇంకా ఉంటే ఇంకా ఒకటి పిండుకున్నా బాగుంటుంది, కానీ నా దగ్గర అయితే లేదు. ఇప్పుడు మూత పెట్టి ఈ మంట తీసి పక్క పెట్టి నిప్పుల పైన అయితే ఓ పది నిమిషాలు నిప్పులేసి పెట్టుకుందాము. మంట ఎక్కువ మండింది అనుకోండి అడుగు పట్టి మాడిపోతుంది. దమ్ బిర్యానీ కాదు, పులావ్ బిర్యానీనే అండి. కానీ ఇట్లా పెడితే మాత్రం బాగా ఉన్న వాటర్నంతా హీట్ చేసి మంచిగా ఉంటుందన్నమాట బిర్యానీ. ఇలాగే ఓ పది నిమిషాలు అయితే ఇలాగే వదిలేతామండి. బయట ఎండ, ఇక్కడ అగ్గి స్వామి కాలైపోయింది నాకు. బిర్యానీ అయితే టెన్ మినిట్స్ అయిందండి. ఇట్లా దమ్ పెట్టి తీసేద్దాము. ఓ అబ్బా కాలిపోయింది.
రెడీనా? ఈ తాత ఇప్పుడు వస్తాడు.
వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చూస్తున్న వాళ్ళైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను. Thank you for watching. Bye.
నేను దిగేసి.